మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల కేంద్రంలో మేకల చెరువు, పెద్ద చెరువు, చిన్న చెరువులలో చేప పిల్లలను విడుదల చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. జెడ్పీటీసీ కౌటారపు సత్యనారాయణ, మాజీ సర్పంచ్ పుల్లూరి రాజయ్య విచ్చేసి చేప పిల్లలను నీటిలో వదిలారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ కౌటారపు సత్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సద్భావన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. చెరువుల్లో చేప పిల్లలను పెంచడం ద్వారా మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధి కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కన్నెపల్లికి చెందిన Nenduguri Santosh, TRS youth mandal vice president Kuntala Rajasekhar తదితరులు పాల్గొన్నారు.
మనం ప్రస్తుతం మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం కేంద్రంలో ఉన్నటువంటి క్రమం, ఈ క్రమంలో ఇవాటి రోజున మత్స్య శాఖ వారు ఈ కన్నెపల్లి సమీపంలో ఉన్నటువంటి చెరువులో మత్స్యకారుల అభివృద్ధి కోసం సంక్షేమం గురించి చేప పిల్ల అయితే విడుదల చేసినారు. ఆ వివరాల గురించి మన స్థానిక కన్నెపల్లి మండల జెడ్పీటీసీ అండ్ మాజీ సర్పంచ్ గారు ఉన్నటువంటి నేపథ్యం, ఈ నేపథ్యంలో వారు వివరించడానికి మనతో ఉన్నారు.
మత్స్యకారుల అభివృద్ధి సంక్షేమం కొరకు ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా బెల్లంపల్లి నియోజకవర్గం కన్నెపల్లి మండలంలో చిన్న చెరువు, పెద్ద చెరువులో 36,000 చేపలు వేయడం జరిగింది. ఒకప్పుడు చేపలు అనేది చెర్లల్లో దొరకకపోయేది. ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులకు కానీ గ్రామంలోని వారికి కానీ తక్కువ రేట్లకు చేపలు ఈ మత్స్యకారులు బట్టి వాళ్ళకు ఇస్తున్నారు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
ఈ నేపథ్యంలో ఈయాటి రోజున ఆ మత్స్యశాఖకు సంబంధించినటువంటి అధికారైన ఫీల్డ్ ఆఫీసర్ గారు ఇలా మేకల కన్నెపల్లి సమీపంలో ఉన్నటువంటి మేకల చెరువులో ఆ చేప పిల్లలు విడుదల చేసినటువంటి నేపథ్యం, ఆ క్వాంటిటీ క్వాలిటీ గురించి తెలుసుకోవడానికే మనం ఉన్నాం. చెప్పండి.
సరే, తెలంగాణ ప్రభుత్వం 6వ 7వ విడత ప్రారంభంగా ఉచిత 100% రాయితీతో ఉచిత చేప పిల్లల పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కన్నెపల్లి ఊర్లో చిన్న పెద్ద చెరువుకు 37,000 చెరువు చేప పిల్లలు రావడం జరిగింది. కట్ల, రోహు, బంగారు తీగ 3 రకాల చేప పిల్లలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు, గ్రామస్తులు మరియు ఈ మత్స్యకారులు కూడా వచ్చి చేప పిల్లలు విడుదల చేయడం జరిగింది. ఈ మొత్తం 37,000 పిల్లల్ని ఇప్పుడు ఈ చెరువులో పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఈ సందర్భంగా ఇవాళ విడుదల చేసినటువంటి చేపలు ప్రజానీకం పట్టుకోవడమా లేదా మత్స్యకారులు ఒక సొసైటీ పరంగా పట్టుకోవడమా?
అంటే ఇక్కడ సొసైటీ లేదు కాబట్టి జీపీ ఉంటుంది కాబట్టి ఇక్కడ సంబంధిత మత్స్యకారులు ఉంటే వాళ్ళకి ఈ చాయిస్.
సరే, కొంతమంది ఇక్కడ మత్స్యకారులు ఉన్నటువంటి నేపథ్యం, ఆ నేపథ్యంలో కొంతమంది మత్స్యకారులు అయితే మేము వేసినాం, ఆ తర్వాత మీరు వేస్తుండ్రు, అసలు ఎవరు పట్టుకోవాలని చెప్పిన వాళ్ళు అయితే సందేహాన్ని చెప్తున్నట్టు విషయం, మీరేమంటారు?
అది మత్స్యకారులకి ప్రయారిటీ, ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే సీడ్ కాకుండా ఈ సీడ్ కూడా పోస్తున్నారు కదా సార్. ఈ సీడ్తో పాటు ఆ సీడ్ కూడా వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఎక్కువ పెంపకం చేసుకుంటున్నారు.
Okay, thank you.